అంటే వచ్చామా?
పైకి పెట్టి పైకి
గేటేసే తీసుకోండి.
లక్ష్మణ స్వామికి, పవన సుత హనుమానికి.
జై శ్రీమద్రమారమణ గోవింద. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున జగదోద్ధారకుడైనటువంటి రామచంద్ర ప్రభువు యొక్క దివ్య సన్నిధిలో వామనావతారం స్వామివారు దర్శనమిస్తూ ఉండగా మీరందరూ కూడా పుణ్యమూర్తులు, సాధ్వీమ తల్లులు హరికథా శ్రవణం చేయడం ఇదంతా ఒక సుకృతం, భగవదానుగ్రహంగా భావించి పరమ పవిత్రమైనటువంటి మానవ జన్మ సార్థకం కావాలి అంటే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఇలాంటి పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమాలతో, సంగీతోపాసనతో, నాదోపాసనతో, వేద విధుల స్వస్యవాచకాలతో, వేదఘోషతో.
భద్రాచల రాముడు మనకి వామనావతారంలో దర్శనమిస్తున్నారు. ఈరోజు మనం వామన అవతారం యొక్క వైశిష్ట్యాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. పూర్వము అమరావతిపై యుద్ధం చేసినటువంటి రాక్షసులందరూ కూడా తన యొక్క రాజు అయినటువంటి బలిచక్రవర్తి నూరు అశ్వమేధ యాగాలు చేసి ఇంద్ర పదవిని చేపట్టారు. ఇక్కడ ఓడిపోయినటువంటి దేవతలందరూ కూడా ఒకనొక చోటున తలదాచుకుంటూ ఉంటే ఆ దేవతల యొక్క తల్లి అయినటువంటి అదితి తన భర్త అయినటువంటి కశ్యపుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంది. స్వామి, ఏమిటి మన యొక్క సంతానం ఇదంతా కూడా దుఃఖించబడుతుంది, మరి ఇది తొలగించేటువంటి మార్గం మీరు చెప్పండి అని భర్తను ప్రార్థించగా అప్పుడు కశ్యపుడు, నేను నీకు ఒక వ్రతం ఉపదేశం చేస్తాను, ఈ యొక్క వ్రతం చేస్తే దానికి ఫలితం నీవే తెలుసుకుంటావు అని పయోవ్రతం అనేటువంటి ఒక వ్రతాన్ని కశ్యప మహర్షి అదితికి ఉపదేశం చేస్తే ఆ యొక్క అదితి ఆ యొక్క వ్రతాన్ని ఆచరించింది. ఆచరించిన తర్వాత శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, అమ్మా నీకేం వరం కావాలో కోరుకో, నేను అనుగ్రహిస్తాను అంటే, స్వామి మా యొక్క సంతతి అంతా కూడా దుఃఖించబడుతుంది, వారు పూర్వ వైభవం లాగానే సుఖ సంతోషాలతో ఉండాలి దేవతలందరూ కూడా అని ప్రార్థించగా దానికి మహావిష్ణువు, సరే నేను నీ యొక్క గర్భంలో జన్మిస్తాను నీ యొక్క కుమారుడిగా, దాని తర్వాత నీ యొక్క వరం నెరవేరుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు శ్రీ మహావిష్ణువు.
తర్వాత భాద్రపద శుక్ల ద్వాదశి నాడు అదితి గర్భాన జన్మించినటువంటి శ్రీమన్నారాయణుడు, ఆ పుట్టినటువంటి పిల్లవాడు చాలా చిన్నగా ఉన్నాడు. వెంటనే ఆ యొక్క అదితి ఆ పిల్లవాడికి వామనుడు అని నామకరణం చేశారు. అంటే సంస్కృతంలో వామనుడు అంటే పొట్టివాడని అర్థం. ఈ యొక్క వామనుడు పెరిగి పెద్దవాడైన తర్వాత ఉపనయనం అనేటువంటి ఒక సంస్కారం చేశారు. యజ్ఞోపవీతము, శిఖా కమండలం ఇవన్నీ కూడా ధరించాడు. ధరించి అక్కడ ఉన్నటువంటి వారితోటి, సరే మరి ఉపనయనం చేసినటువంటి ఈ యొక్క వటువు ఎక్కడ భిక్షాటన అంతా కూడా చెయ్యాలి కాబట్టి యజ్ఞశాలలు అలాగే గోశాలలు మహర్షి యొక్క ఆశ్రమాలు ఇవన్నీ కూడా సంచరిస్తూ సంచరిస్తూ నర్మదా తీరంలో ఉన్నటువంటి బలిచక్రవర్తి యాగశాలలోకి ప్రవేశించాడు వామనుడు. అక్కడ ఉన్నటువంటి బలిచక్రవర్తి నీవు ఎవరు అంటే అప్పుడు ఆ యొక్క వామనుడి యొక్క సమాధానము, మీరు దాతల్లోకెల్లా గొప్ప దాత అని నేను విన్నాను, కాబట్టి నాకు మీరు కొంత దానం చేయవలసి ఉంటుంది అని చెప్పగా, మరి సరే ఏం కావాలో కోరుకో అని బలిచక్రవర్తి అన్నాడు. అంతలోగా బలిచక్రవర్తి గురువుగారైనటువంటి శుక్రాచార్యుడు అడ్డుపడ్డాడు. నువ్వు ఎలా పడితే అలా వాగ్దానం చేయకు, ఎందుకంటే ఈ వచ్చినటువంటి వాడి మీద ఏదో ఒక చిన్న సందేహం ఉన్నది అంటే, అలా కాదు తను ఏం చెబుతాడో విందాము అంటే, ఏం కావాలి, ధరణి కావాలా అంటే భూమి కావాలా, రాజ్యం కావాలా, ఏం కావాలి అంటే నాకు ఏమీ వద్దు, యజ్ఞోపవీతము శిఖాకమండలం ధరించినటువంటి వాడికి అవన్నీ దేనికి, నాకు మూడు అడుగుల చోటు కావాలి అని అడగంగానే వెంటనే శుక్రాచార్యుడికి అప్పుడు అర్థమైంది. అప్పుడు మళ్ళీ వెంటనే అన్నాడు, వీడు వచ్చినటువంటి వాడు పొట్టివాడు గట్టివాడు, వీడు సాక్షాత్తు విష్ణుమూర్తే, కాబట్టి ఒకవేళ నువ్వు మూడు అడుగుల దానం చేసావా నీ యొక్క కులాన్ని అంతా కూడా సంహరిస్తాడు, అలాగే కులమంతా కూడా నాశనం అవుతుంది, ఐశ్వర్యం అంతా కూడా నశించిపోతుంది, కాబట్టి మూడు అడుగుల యొక్క దానం నీవు ఇవ్వవద్దు అని శుక్రాచార్యుడు చెప్పంగానే అయినా కూడా బలి చక్రవర్తి లేదు, నేను ఇచ్చిన మాట ఎప్పుడూ కూడా జవదాటను, కాబట్టి నేను ఆ యొక్క దానాన్ని ఇస్తున్నాను అని ఆ యొక్క భార్య చేత ఆ కమండలంలోంచి నీళ్లు పోసుకొని దానం చేశాడు మూడు అడుగులు. అలా దానం చేసినటువంటి వెంటనే అందరూ చూస్తుండగానే ఆ యొక్క వామనుడు తన యొక్క శరీరాన్ని పెంచుతూ పెంచుతూ వెళ్తూ ఉన్నాడట. ఎంతవరకు పెంచాడు అంటే ఆ యొక్క వామనుడు పెరుగుతూ ఉంటే ఆకాశంలో ఉన్నటువంటి సూర్యుడు ఛత్రమయ్యాడట, అంటే గొడుగు అయ్యాడట. అలా పెరుగుతూ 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 ఉంటే ఆ యొక్క సూర్యుడు చిట్ట చివరికి ఏమయ్యాడట అంటే పాదపీఠం అయ్యాడట, అంటే అరికాల యొక్క కిందికి వచ్చేసాడట సూర్యుడు. అంటే అంత ఎత్తున ఆ యొక్క స్వామి త్రివిక్రమావతారం ఎత్తారు. సరే, రెండు అడుగులతోటి ఒక అడుగుతోటి రవి మండలాన్ని అంతా కూడా అంటే సూర్యలోకాన్ని అంతా కూడా ఆక్రమించాడు. రెండో అడుగుతోటి స్వర్గాది లోకాలనంతా కూడా ఆక్రమించాడు. ఆక్రమించిన తర్వాత మళ్ళీ చిన్నవాడు అయి, ఓ మహాదాత, నేను మూడు అడుగులు అడిగాను, బాగానే ఉంది, ఇస్తాను అన్నావు, కానీ నేను రెండు అడుగులతోటే పైనున్నటువంటి ఊర్ధ్వలోకాలన్నీ కూడా నేను ఆక్రమించాను, కాబట్టి మూడో అడుగు నేను ఎక్కడ వేయాలి అని చెప్పంగానే, మరి నీవు ఇచ్చినటువంటి మాట నీవు వెనక్కి తీసుకుంటావా? వెనక్కి తీసుకున్న వెంటనే ఏం జరుగుతుందో నీకు తెలుసు. ఖచ్చితంగా ఇస్తానన్నవాడు ఇవ్వకపోతే వాడు ఖచ్చితంగా నరకానికి వెళ్తాడనేటువంటి ధర్మశాస్త్రం కూడా నీకు తెలుసు. కాబట్టి మరి ఇప్పుడు ఏం చేస్తావు అనగానే, లేదు స్వామి, మూడో అడుగు నా యొక్క శిరస్సు పైన దాల్చండి అని బలిచక్రవర్తి తన యొక్క శిరస్సుని దాల్చిన తర్వాత ఆ యొక్క వామనుడు మూడో అడుగు ఆ యొక్క బలిచక్రవర్తి శిరస్సు పైన పెట్టి పాతాళ లోకానికి అనగదొక్కాడు స్వామి. అప్పుడు ఆ యొక్క దేవతలందరూ కూడా ఎంతో హర్షించి పూర్వ వైభవాన్ని వచ్చారు. మనం వామనావతారాన్ని మనం దర్శించుకుంటే మన యొక్క జ్ఞానమంతా కూడా సూర్యకాంతి వలె మనకి వెలుగొందుతూ ఉంటుందట. ఎప్పుడూ కూడా మన అజ్ఞానంలోకి మనం వెళ్ళమట. అలాంటి వామనావతారంలో ఈరోజు మనకి స్వామి దర్శనమిస్తున్నారు. మనందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.